సుపరిపాలనే కూటమి ప్రభుత్వ ధ్యేయమని శ్రీకాకుళం నియోజకవర్గ శాసనసభ్యులు గొండు శంకర్ అన్నారు. సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా గార మండలం అంపోలు పంచాయతీలోని ఆడవరం, పిలకపేట, అంపోలు బీసీ కాలనీ, ఎస్సీ కాలనీల్లో ప్రతి ఇంటికి వెళ్లి సమస్యలను తెలుసుకుంటూ సత్వరమే కొన్ని సమస్యలకు పరిష్కారం చూపిస్తున్న ఎమ్మెల్యే గొండు శంకర్. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో అడుగడుగునా నీరాజనం పడుతున్న ప్రజానీకానికి కృతజ్ఞతలని, ప్రతి పౌరుని సమస్య తీర్చాలనే ముందుకెళ్తున్నానని తెలిపారు. వినతులు సుపరిపాలన తొలి అడుగు, సమస్యలు పరిష్కారమే నా ముందున్న సవాలన్నారు. ఏడాది పాలనలో అభివృద్ధిని వివరిస్తూ వారి సమస్యలు తెలుసుకోవడం కోసమే సుపరిపాలనలో తొలి అడుగు లక్ష్యమని రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, భావితర నేత నారా లోకేష్ ఆదేశాల మేరకు చేపట్టిన తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా బుధవారం శ్రీకాకుళం నగర కార్పొరేషన్ పరిధి హయాతి నగరం వార్డులలో పార్టీ శ్రేణులతో కలిసి పర్యటించారు. గ్రామాలలో ఇంటింటికి వెళ్లి ప్రజలతో మాట్లాడి వారి సమస్యలు అడిగి తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో పీఏసీఎస్ చైర్మన్ గొండు వెంకటరమణమూర్తి, మండల టీడీపీ అధ్యక్ష బృందం, వార్డు ఇన్ఛార్జీలు, బూత్ ఇన్ఛార్జ్ నాయకులు, మహిళా నాయకులు, కార్యకర్తలు, స్థానిక ప్రజలు పాల్గొన్నారు.
వస్తున్న వాళ్ళు ఎవరున్నారు? టైం మీద నెల నెల వస్తుందా? ఇంటికి తెచ్చిస్తున్నారా? ఇప్పుడు ఆగస్టు 15 నుండి బస్సు ఫ్రీ. ఆధార్ కార్డు పట్టుకుని బస్సు ఎక్కి ఎక్కడికైనా వెళ్ళిపోవచ్చు. మన జిల్లాలో బస్సు ఫ్రీ ఇస్తాను. ఇంకా మరి తల్లికి వందనం ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తాను. గ్యాస్ ఎవరికి రాలేదో వాళ్ళకి ఇప్పుడు ఎంక్వైరీ చేయిస్తాను. ఎవరికైనా భూమి ఉండి డీపట్టా ఉండి ఏదుందో అన్నదాత సుఖీభవ పడుతుంది. మీ పేరు మీద పెట్టుకో.